బంధుమిత్రులకు నమస్తే. ఈ నెల 15వ తారీఖు శుక్రవారం ఉదయం 9:30 నెల్లూరు మినీ బైపాస్ రోడ్లోని అన్నమయ్య సర్కిల్ వద్ద ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద premium wedding mall Kanchipuram Perumal silks పేరుతో విశాఖ శారదా పీఠాధిపతులు పూజ్య శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి మహాస్వాముల వారి సువర్ణ హస్తాలచే ప్రారంభించబడును. ఈ కార్యక్రమానికి మీరందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా ప్రార్థిస్తున్నాము.
பெருமாள் சில்க்ஸ் இப்போ நெல்லூர் வந்தாச்சே.
నెల్లూరు నగరం 3వ డివిజన్ 3వ మైలు సమీపంలోని వినాయకుడి గుడి వద్ద పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి, నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ విచ్చేశారు. ఎమ్మెల్యేకి డివిజన్ నాయకులు ఘనస్వాగతం పలికారు. ముందుగా స్థానిక విఘ్నేశ్వరాలయంలో ఆయన ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం అభివృద్ధి పనులకు ఆయన శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అనిల్ మీడియాతో మాట్లాడారు. నగరాభివృద్ధి విషయంలో మరోసారి మాజీ మంత్రి పొంగూరు నారాయణపై తనదైన శైలిలో సెటైర్లు వేశారు. ప్రతి ఇంటికెళ్లి మీకు నేనున్నానమ్మా, ఏం కావాలమ్మా, ఏప్రిల్ త‌రువాత నేను క‌నిపించ‌న‌మ్మా అంటున్నారని వ్యంగ్యాస్త్రాలు సంధించారు. నగరాభివృద్ధిపై చర్చించేందుకు నీకు ద‌మ్ముంటే ప్ర‌జల్లోకి రా, ప్రజల్లోనే డెబిట్ పెడదాం, నేను రెడీ అంటూ మాజీ మంత్రికి సవాల్ విసిరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ కార్పొరేటర్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రాంతాలు తిరగం, మనం ఎక్కడా పర్యటించం, కానీ కేవలం ఒక బురద జల్లుతారు. సరేనాయా, చర్చకన్నా రండి, నేనేం చేశానో ప్రెస్ ముఖంగా నువ్వేం చేసావో ప్రజలకు తెలియజేస్తావంటే దానికి కూడా మేము రాము. దానికి కూడా మేము రాకుండా నోటికి వచ్చింది మాట్లాడుతూ ఉంటారు. అసలు ఏమీ చేయలేదు. ఖచ్చితంగా నెల్లూరు నగర నియోజకవర్గానికి సంబంధించి మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రజాక్షేత్రంలో ఒక డిబేట్, ప్రజలకి తెలియాల్సిన డిబేట్, ధైర్యంగా అధికారంలో ఉన్నవాడిని, గతంలో మీరు అధికారంలో ఉన్నారు, ప్రెస్ సాక్షిగా నెల్లూరు నగర ప్రజలకు నువ్వు చెప్పింది నువ్వు చెప్పు, నేను చెప్పేది నేను చెప్తాం, ఒక డిబేట్ పూర్వకంగా ప్రజలకు తెలియజేస్తాం నిజమేంటి అబద్ధం ఏంటి, ఒక వార్డులో ఎన్నెన్ని పనులు చేసాం. దాదాపు ఉదాహరణకి ఈ వార్డులో ఒక సంక్షేమం తీసుకుంటే కూడా ఈ ఒక్క మూడో డివిజన్కి 75 కోట్ల రూపాయలకు సంబంధించి ప్రజలకి నేరుగా అందించాం. ఈ విధంగా నెల్లూరు నగరం అంతా తీసుకుంటే దాదాపు ప్రజలకి 2000 కోట్ల రూపాయలు ప్రజలకి సాయం చేశాం. ఇది కాకుండా దాదాపు 800 నుంచి 900 కోట్ల రూపాయలు ఒక నెల్లూరు నగర నియోజకవర్గానికి నిధులు తీసుకురావడం జరిగింది, పనులు ప్రారంభించడం జరిగింది. ఎన్ని పార్కులు చేశాం, ఎన్ని స్కూల్స్ చేశాం, ఎన్ని అర్బన్ హెల్త్ సెంటర్స్ తీసుకొచ్చాం, ఎన్ని రోడ్లు, చిన్న చిన్న రోడ్లు 30-40 సంవత్సరాలుగా పోదానికి ఇబ్బంది పడుతున్న రోడ్లని ఎన్ని పూర్తి చేశాం, ఎన్ని డ్రైన్స్ పూర్తి చేశాం అనే దానికి చర్చకి నేను సిద్ధం.
మీరెన్ని పార్కులు కట్టారు, మీరు ఎన్ని ప్రభుత్వ స్కూల్స్ డెవలప్ చేశారు, ఎన్ని అర్బన్ హెల్త్ సెంటర్స్ 8 అర్బన్ హెల్త్ centres కట్టాం మేము. మీరు ఒక్క అర్బన్ హెల్త్ సెంటర్ కట్టారా? ప్రతి హై స్కూల్ని రూపురేఖలు మార్చింది ఈ ప్రభుత్వం. మీరు ఒక్క హై స్కూల్నన్నా రూపురేఖలు మార్చారా? దాదాపు 22 పార్కులు నేను కట్టించాను. మీరు కనీసం ఒక 2-3 పార్కులైనా నెల్లూరు నగరంలో చేశారా? డెవలప్మెంట్ ఇంకా మీరు చేశారా, నేను చేశారా? ఈరోజు ఈ ప్రాంతం మైపాడు రోడ్డు ఇంకో నెల లోపల సెంట్రల్ లైటింగ్ పడుతుంది. ఏదైతే మైపాడు రోడ్డు ఉందో మొత్తం అంతా కూడా వాకింగ్ స్ట్రెచ్ పడుతుంది. దాదాపు 18 కోట్ల రూపాయలతో ఆ రోడ్డుని 30 సంవత్సరాలుగా ఈ ప్రాంతంలో ట్రాఫిక్ ఉంటే దాన్ని మా రూపుమాపులు మార్చింది మేము కాదా? 2 అండర్ పాస్లు రంగనాయక స్వామి గుడి, అలాగే వారధి దగ్గర రైల్వే అండర్ పాస్లు అనేక సంవత్సరాల నుంచి ప్రజలు గేటు పడితే ఆగే దగ్గర నుంచి ఈరోజు ఆ రెండు 50-80 కోట్ల రూపాయలతో టెండర్స్కి వెళ్ళింది. ఆ టెండర్స్ తీసుకొచ్చి వచ్చే నెలలో పనులు ప్రారంభమవుతున్న రైల్వే కింద అది తీసుకొచ్చింది నేను కాదా? నెల్లూరు నగరానికి సంబంధించి 133 కేవీకి సంబంధించి కరెంట్ ఇబ్బంది దాదాపు 65 కోట్ల రూపాయలతో ఈరోజు నెల్లూరు నగరంలో పాత పెద్ద హాస్పిటల్ ఏదైతే మన డిఎంహెచ్ ఆఫీస్ ఉందో 40దో అది తీసుకొచ్చి అది శంకుస్థాపన చేస్తున్నాం. అది పూర్తయితే 6 నెలలు కానీ సంవత్సరం లోపల నెల్లూరు నగరానికి ఎట్టి చిన్న కరెంట్ ఇబ్బంది లేకుండా అది తీసుకొచ్చింది నేను కాదా? ఫ్లైఓవర్ తీసుకొచ్చింది నేను కాదా? పెన్నా బ్యారేజ్ పూర్తి చేసింది నేను కాదా? మీరు ఏం చేసినారు? ఏమన్నా అంటే నేను 12% వడ్డీతో హడ్కో రుణం తీసుకొచ్చి గుంతలు దొవ్వాను నెల్లూరు నగరం అంతా. ఈరోజు దాన్ని చేయాలంటే ప్రజలందరూ కూడా ఇంటికి 10,000 కట్టండి. ఇది మీరు తీసుకొచ్చింది, ఇది మీరు తీసుకొచ్చింది కాదా? చర్చకు నేను సిద్ధం. నువ్వు మున్సిపల్ శాఖ మంత్రిగా ఉన్నావు, కేంద్ర మంత్రిగా మున్సిపల్ శాఖ మంత్రి వెంకయ్యనాయుడు ఉంటే అప్పు లేకుండా తీసుకోవాల్సింది. అదే కాకినాడ, తిరుపతి, రాజమండ్రి లాంటివన్నీ కూడా 1000 కోట్లు అప్పు లేకుండా డెవలప్ చేశారు. నువ్వు ప్రాతినిధ్యం వహిస్తూ నెల్లూరుకి నేను ప్రేమ కురిపిస్తున్నానని చెప్తున్నాను, నువ్వు మాత్రం నెల్లూరు ప్రజల మీద అప్పు రుద్దావు. సరే, ఆ అప్పు మీ ప్రభుత్వం కట్టిందా? లేదు. 800 కోట్లు ఈ ప్రభుత్వం కట్టింది ఆ అప్పు కూడా వడ్డీతో సహా 14% వడ్డీని కాదా? అంటే అప్పులు మేము తెచ్చి చేస్తాం, పక్క ప్రభుత్వం వచ్చి కట్టుకొని నేను సంకలు గుద్దుకుంటుంటారు కాదా? ఎన్ని చర్చకు రండి, ప్రజలకు తెలియజేస్తాం నిజమేంటి అబద్ధమేంటి, ఎవరు డెవలప్మెంట్ చేశారు, ఎవరు నిధులు తీసుకొచ్చారు, ఎవరు రూపురేఖలు మార్చారు. నేను సిద్ధంగా ఉన్నానబ్బా, ప్రజలకు తెలియజేద్దాం. నువ్వు తీసుకొచ్చిన అప్పుని ఎవరు కట్టారు, నువ్వు తీసుకొచ్చిన అప్పు వల్ల ప్రజలకు ఎంత ఉపయోగం ఉందింది.
ఆడ మార్కెట్ కట్టాడు, ఎక్కడ చేపల మార్కెట్ పక్కన. మీ అందరూ ప్రెస్ వాళ్ళు వెళ్ళండి, వాళ్ళు పాప అంగళ్ళు అమ్ముకోట్ల, 80% అంగళ్ళు ఖాళీ. మేము ఆ చిన్న గూట్లో పోలేమన్నారు. ఆ 20% ఉన్న పాత బట్టలు వాళ్ళు ఎక్కడ ఉన్నారు? రోడ్లో పెట్టుకున్నారు. ఎండనగా వానగా వస్తే వాళ్ళకి షెల్టర్ కూడా నేను వేసిన. ఇది నువ్వు చేసిన డెవలప్మెంట్, ప్రజలకు ఇబ్బంది లేని డెవలప్మెంట్ నువ్వు చేసినావు. 15,000 మందికి టిడ్కోకు 3 లక్షలు అప్పిస్తే ఆ 3 లక్షలు ప్రభుత్వం తోసివేసింది ఈ ప్రభుత్వం, 500 రూపాయలకి ఇచ్చింది ఈ ప్రభుత్వం. ఇట్లన్నిటి మీద చర్చకు వద్దాం, ప్రజల నిజానిజాలు తెలియజేద్దాం. ఎవరు ఎన్ని వేల, ఇప్పుడు ఆ 3 లక్షల రూపాయలు మేము తోసేస్తే ఆ 3 లక్షల రూపాయలు ఈ ప్రభుత్వం ఖర్చు పెట్టినట్టే కదా. నువ్వు 3 లక్షల రూపాయలు దండుకోవాలని 6.5 లక్షల రూపాయలు 300 చదరపు అడుగులు, నేను ఈ ప్రజలు మళ్ళీ అడుగుతా ఉన్నా, 300 చదరపు అడుగులు 6 లక్షలు ఖర్చు అవుతాయి, 6 లక్షలు ఖర్చు అవుతాయి. ఎవడెన్ని ఇల్లు కడితే 1200 1300 స్క్వేర్ ఫీట్ అవుతుంది. నువ్వు 2,000 వసూలు చేసావు. ఆ 3 లక్షలు కూడా కట్టింది ఎవరు? ఈ ప్రభుత్వం కాదా? 500 రూపాయలకి ఇస్తుంది ఈ గవర్నమెంట్ కాదా? అంటే ఏదన్నా అబద్ధాలు చెప్పేస్తాం అంటే మేము పెద్ద మనుషులమే, మేము వేల కోట్లు దోచుకున్న వాళ్ళమే, మేము అన్ని నిజాలు చెప్తాం అనుకుంటేట. అరే పసిబిడ్డల మీద ఫీజులు వసూలు చేసి లాగేవాళ్ళు మీరు. ఒక్క బిడ్డకి నెలకి 4 సంవత్సరానికి 4 లక్షల పిల్లలు మీ దగ్గర పనిచేస్తారే, చదువుకుంటారే. కనీసం మీ స్టాఫ్, మీ స్టాఫ్ నారాయణ స్కూల్ గోమతి దగ్గర ఒక అమ్మాయి చనిపోయింది హాస్పిటల్లో. ఆ అమ్మాయికైనా ఒక 20,000 సాయం చేసావా? హాస్పిటల్ బిల్లు కట్టావా? వాళ్ళు కుటుంబ సభ్యులు వచ్చి మా బిడ్డ చనిపోయింది ఒక 20,000 సాయం చేయండి, 25 హాస్పిటల్ బిల్లు అంటే ఆ బిల్లు కూడా కట్టలేని పరిస్థితి నీది. నువ్వా ప్రజలకు సాయం చేసేది? జరిగి ఎన్నో కోలం కాదు, నువ్వు ఇన్ఛార్జ్, మళ్ళీ ఇన్ఛార్జ్ అయిన తర్వాత జరిగింది ఇన్సిడెంటు. ఆ కుటుంబ సభ్యులు ఇలా చనిపోయింది సార్, హాస్పిటల్ బిల్లు సాయం చేయమంటే సాయం చేయని వ్యక్తివి నువ్వు. నువ్వు ప్రజాసేవ గురించి, మానవత్వం గురించి ఈయన ప్రజలు మాట్లాడుతుంటే ఈయన వెనకాల కొందరు చెంచాగాళ్ళు, ప్యాకేజీ చెంచాగాళ్ళు నోటుకు వచ్చినా మాట్లాడతారు. అరే నీకు కావాలంటే కోటి రూపాయలు తీసుకో, కోటి కాదు 2 కోట్లు తీసుకో, బాగా డబ్బులు పసిబిడ్డల్ని గుంజి లాక్కున్నాడు. పాఠాలు చెప్పండి అని ప్రిన్సిపల్ టీచర్లు వదిలేస్తే వాళ్ళని పిల్లలకి 1,00,000 2.5 లక్షలు వసూలు చేస్తా, వాళ్ళకి పాఠాలు చెప్పకుండా వాళ్ళని రోడ్లు దింపుతున్నావు. వాళ్ళ పిల్లలేమో తల్లిదండ్రులేమో కష్టపడి వాళ్ళ బిడ్డలు బాగుండాలని నువ్వేదో ఉద్ధరిస్తావని చెప్పి నీ స్కూల్లో 2 లక్షలు కడితే వాళ్ళ చేత పాఠాలు చెప్పకుండా ఒక్కొక్కరిని ఇన్ఛార్జీలు వేసి తిప్పుకుంటున్నావు. అంటే రేపు పరీక్షలు రేపు మార్చిలో ఉన్నాయి, మార్చిలో పరీక్షలు ఉన్నాయి, ఏప్రిల్లో ఐఐటీలు ఉన్నాయి. వీటికేమో నువ్వు డబ్బులు వసూలు చేసావు, వాళ్ళేమో పాఠాలు చెప్పేసి వీధిలో చెప్పకుండా వీధిలో తిరుగుతున్నారు. ఆ బిడ్డల భవిష్యత్తు ఏం కావాలి? నీకు ఒక బాధ్యత ఉందా? తిరగట్లేదా? ఈరోజు నారాయణ స్టాఫ్ అందరూ తిరుగుతున్నారు, వాళ్ళు ఏం పని ఇక్కడ? వాళ్ళు పాఠాలు చెప్పాలి కదా, డబ్బులు వసూలు చేస్తున్నారు కదా పిల్లల దగ్గర, పాఠాలు చెప్పకుండా రోడ్లో ఏం పని? అడిగే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది.
ఎందుకు 1 లక్ష 2 లక్షలు వసూలు చేస్తున్నా మీరు పాఠాలు చెప్పకుండా మీ యాజమాన్యం రోడ్లో ఏం పని? ఆ తల్లిదండ్రులు ఎందుకు మోసాలు చేస్తున్నారు? ఇది ఆ తల్లిదండ్రులు కూడా గుర్తించుకోవాల్సిన అవసరం ఉంది. ఇంటింటికి పోయి మీకేం కావాలమ్మా, నేనున్నానమ్మా, ఏప్రిల్ తర్వాత నేను ఉండనమ్మా, ఈ 3 నెలలు నేను ఉంటానమ్మా, ఏప్రిల్ తర్వాత నేను కనిపించనమ్మా. ఎవరిని అడగాలమ్మా? 12,000 జీతం ఇచ్చిన ఎన్టీఎంని అడగాలమ్మా, లేకపోతే విజయభాస్కర్ రెడ్డిని అడగాలమ్మా? ఎవరమ్మా? ఎవరు లేదమ్మా. బొమ్మ ఇటు తిప్పుతాడమ్మా అంతే. నారాయణ హాస్పిటల్కి వెళ్తే గేట్లు క్లోజ్ చేస్తారు. నిన్న మొన్న చూసిన ఇటు చచ్చిపోయాడని సర్టిఫికేట్ ఇచ్చారండి నారాయణ హాస్పిటల్లో. వాడింట్లో బతికి పెన్షన్ తీసుకుంటున్నాడంట కోవూరు నియోజకవర్గంలో. ఇట్లాంటి పరిస్థితులు పెట్టుకొని నేనున్నానమ్మా నేనున్నానమ్మా, వరదల్లో ఎక్కడ పోయావమ్మా, వర్షాలు ఉన్నప్పుడు ఏడున్నావమ్మా, మనం లేమమ్మా, ఏప్రిల్లో ఎలక్షన్ డేట్ తర్వాత మనం కనిపించమమ్మా, అదే జరిగేదమ్మా.
దివిలో నిర్ణయం, భువిలో పరిణయం. కంచి కామాక్షి వారి Parinaya and festival celebrations December 14వ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సందర్భంగా ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1999 రూపాయలకే 2 కంచి కామాక్షి పరిణయ పట్టు చీరలు, 4999 రూపాయలకే 2 కాదంబరి పట్టు చీరలు. కంచి పట్టు చీరల సొసైటీ ధరలపై అప్ టు 30% తగ్గింపు. మీ ఇంట జరుగు శుభకార్యాలకు కావలసిన అన్ని రకాల పట్టు saris, catalogue saris, designer work saris, kurtis, dress materials, lehengas, western wear కొనుగోలుకు ఇదే సరియైన సమయం. ప్రతి కస్టమర్ అమూల్యం, ప్రతి వస్త్రం అపురూపం. కాంచీపురం కంచి కామాక్షి మహిళల ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.